Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మనిధి కార్యక్రమానికి స్వాగతం. మన నిత్య జీవితంలో ఎన్నో ధర్మ సందేహాలు ఉంటూ ఉంటాయి. మరి అటువంటి ధర్మ సందేహాలన్నిటికీ ఈరోజు చక్కని సమాధానాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వ్యాఖ్యాన వాచస్పతి, ఉపన్యాస కళానిధి బ్రహ్మశ్రీ ప్రభాకర్ స్వామి గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, ఇప్పుడు మన ప్రేక్షకుల్లో చాలా మందికి ఎన్నో ధర్మ సందేహాలు ఉంటూ ఉంటాయి.
అమ్మ
మరి మన మీతో పంచుకోవడానికి, మీ నుంచి సమాధానాలు తెలుసుకోవడానికి ఎంతోమంది కాలర్స్ కూడా లైన్లో ఉన్నారు. గురుగారు, తీసుకుందామండి.
అమ్మ అమ్మ
హలో హలో హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్కారం అండి. నా పేరు తేజస్విని, హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నాను.
తేజస్విని గారు, మీ ధర్మ సందేహం ఏంటో గురుగారికి తెలియచేయండి.
సరే అండి. హలో,
చెప్పండి అమ్మా.
అమ్మ, ఆడవాళ్ళకి ఓడి బియ్యం పోస్తారు కదమ్మా, పోసిన తర్వాత
గురుగారు ఉన్నారు, మాట్లాడండి అమ్మా.
తల్లి చెప్పండి, కొంచెం క్లియర్గా చెప్పండి తల్లి.
నమస్కారం గురుగారు.
అమ్మ అమ్మ
ఆడవాళ్ళకి ఓడి బియ్యం పోస్తారు కదా, ఆ ఓడి బియ్యం పోసిన తర్వాత 1 year వరకు కాలి మచ్చలు చేయించుకోవద్దు అంటున్నారు, అది నిజమేనానండి?
అమ్మ, ఇవన్నీ కూడా చిన్న చిన్న సాంప్రదాయాలు. సాంప్రదాయము అంటే సంప్రదించి అనుకుని ఫాలో అయ్యేదాన్ని సాంప్రదాయము అంటాం. అది పరంపరాగతంగా కొన్ని శతాబ్దాల నుంచి రావచ్చు, లేదు కొన్ని యుగాల నుంచి రావచ్చు. ఈ సాంప్రదాయాలు మాత్రం రాను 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 ఒక వర్గానికి, ఒక ప్రాంతానికి కొంచెం పరిమితమై ఉన్నాయి. వడి బియ్యం పోయటం అంటే ఎప్పుడు పోస్తారు? పుట్టింటి వారు తీసుకొచ్చి అమ్మ ఆ బియ్యంతో, బియ్యం ఎందుకు సంకేతము? చంద్రుడికి సంకేతం బియ్యం. ఆ చంద్రుడు మనసు మీద ప్రభావాన్ని చూపిస్తాడు. కనుక మీ మనసును పరిశుద్ధంగా ఉంచుకోండి తల్లి, ప్రశాంతంగా ఉంచుకోండి, ఆందోళనారహితంగా ఉంచుకోండి తల్లి అని ఒడి బియ్యం పోస్తారు. పుట్టింటి వారు ఎప్పుడూ కూడా శుభాన్ని కోరుతారు కనుక. ఆ తరువాత ఏడాది వరకు మట్టెలు చేయించుకోకూడదు అనేది ప్రత్యేకించి ఎక్కడా లేదు. అయితే కొన్ని కుటుంబాలలో, కొన్ని ప్రాంతాలలో కొన్ని పద్ధతుల్ని, నియమాల్ని పాటిస్తారు. యద్యదాచరతి శ్రేష్ఠ అని చెప్తారు. కనుక ఆ పెద్దలు చెప్పిన మార్గంలో వెళ్ళిపోవటమే తప్ప ఇది శాస్త్రంలో ఎక్కడా ఏడాదిలోపు మట్టెలు చేయించుకోకూడదు, మళ్ళీ మట్టెలు మార్చకూడదు అనే విషయం లేదమ్మా.
ఓకే గురుగారు, మరో కాలర్ లైన్లో ఉన్నారండి.
అమ్మ
హలో,
హలో, నమస్కారం మేడం.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నా మేడం.
ఓకే, మీ ధర్మ సందేహం ఏంటో గురుగారికి తెలియజేయండి.
నమస్కారం గురుగారు.
అమ్మ అమ్మ చెప్పండి.
స్వామి, ఇప్పుడు ఏకాదశి వ్రతం చేద్దాం అనుకుంటున్నాము. మరి అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశికి అంటే మొదలు పెట్టమంటారా, లేకపోతే పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశికి మొదలు పెట్టాలా?
ఏ వ్రతం చేద్దాం అనుకున్నారు?
అడుగుతున్నాను. అదే ఏకాదశి ఉపవాసం స్వామి.
ఏకాదశి ఉపవాసం అనుకున్నప్పుడు సహజంగా పౌర్ణమి ముందు వచ్చేదానికి ప్రారంభం చేసుకోవాలమ్మా. ఎందుకంటే పౌర్ణమి అనేది పూర్ణ స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. పూర్ణమద పూర్ణమిద పూర్ణాత్ పూర్ణముదచ్యతే అని చెప్పొస్తుంది. పూర్ణస్వరూపుడైనటువంటి భగవంతుడికి సంకేతంగా మనం పూర్ణమని పుణ్యమని ఎన్నుకుంటాం కనుక ఈ ఏకాదశి వ్రతాన్ని పూర్ణమికి ముందు పెంచుకుంటే బాగా ఉపయుక్తంగా ఉంటుంది తల్లి.
ఓకే గురుగారు, మరో కాలర్ లైన్లో ఉన్నారంటే. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు వీరమణి అండి.
మీ ధర్మ సందేహం ఏంటో గురుగారికి తెలియజేయండి.
నేను వైజాగ్ నుంచి చేస్తున్నాను. నమస్తే అండి గురువుగారు.
అమ్మ చెప్పండి.
గురువుగారు, వంట ఆగ్నేయమూలే ఉండాలంటారు కదండి, అది గుమ్మం తినంగా స్టవ్ ఉండొచ్చా అండి, పక్కకు ఉండాలండి? అదండి నా ధర్మ సందేశం.
ఆగ్నేయంలో ఉండాలి అని మీకు తెలుసు. ఆగ్నేయంలో ఉన్న తర్వాత ఎదురుకుండా గుమ్మానికి ఎదురుకుండా ఆ అగ్ని లేదు స్టవ్ ఉంటే భౌతికంగా చూసేందుకు కూడా సరిగ్గా ఉండదు కదమ్మా. రాగానే ఎవరన్నా ఇంట్లోకి రాగానే మంట మండుతూ ఉందనుకో, భావం ఎలా ఉంటుంది? ప్రశాంతంగా ఉండదు కదా. కాబట్టి కొంచెం పక్కగా ఉండటమే ఉత్తమం, పక్కగానే ఉండాలి.
ఓకే గురుగారు, మరో కాలర్ లైన్లో ఉన్నారంటే. హలో, నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
మేడం, నా పేరు శ్రీదేవి అండి, వైజాగ్ నుంచి కాల్ చేస్తున్నాను.
శ్రీదేవి గారు, మీ ధర్మ సందేహం ఏంటో గురుగారికి తెలియజేయండి.
నమస్తే గురువు గారు.
అమ్మమ్మ చెప్పండి.
అదే గురువు గారు, ఇప్పుడు పెద్దవాళ్ళు చనిపోతే వాళ్ళకి అలా చేయాలి ఇలా చేయాలని అంటే పితృకార్యాల గురించి చెప్తారు కదా మీరు. ఇప్పుడు పిల్లలు కానీ చనిపోయారు అనుకోండి, అంటే ఆ పిల్లలు చనిపోయిన తల్లిదండ్రులు ఏం చేయాలి అనేది నాకు కొంచెం తెలుసుకోవాలని ఉందండి. అంటే నాకు మా బాబు 15 సంవత్సరాల బాబు చనిపోయాడు, వాడికి దగ్గరలోని సంవత్సరం వస్తుంది.
అమ్మా
కొంతమంది ఏమో పూజలు చేయొచ్చు ఫోటోస్ అంటున్నారు, కొంతమంది చేయకూడదు అంటున్నారు. ఏం చేయాలన్నా చాలా బాధగా ఉంది గురువు గారు. అంటే ఇప్పుడు వరకు స్వయంపాక దానాలు కోసం తప్ప ఏం చేయలేదు. నాకు కొంచెం చెప్పండి ప్లీజ్.
అంటే సామాన్యంగా 16 సంవత్సరాల వరకు కూడా మనం యువకులుగా కానీ యువతిగా కానీ గమనించరమ్మ. అంతకు ముందు వారిని అందరినీ బాలలుగానే గమనిస్తారు. అదే స్త్రీలలో అయితే వివాహం అయిన తర్వాతే పూర్ణస్వరూపంగా గమనిస్తారు. ఆడతనానికి నిండుదనం వచ్చేది ఆ మాంగళ్య ధారణ తరువాతనే వస్తుంది అనేది మన శాస్త్రాలు చెప్పింది. కనుక ఇంతకుముందు వెళ్ళిపోయిన వాళ్ళకి ప్రత్యేకించి పూజలు అంటూ మనం ఏం చేసుకుంటామమ్మా?
ఆ రోజున, ఆ తిథి రోజున, ఆ జరిగినటువంటి సంఘటన జరిగినటువంటి రోజున గుర్తు చేసుకుంటాము వాళ్ళని గుర్తు చేసుకుని అక్కడ ఒక ఫోటో పెట్టుకుని వాళ్ళకి ఇష్టమైంది ఏదో పెట్టుకుని, ఎందుకంటే 16-15 ఏళ్ళ వరకు వచ్చారు కాబట్టి వాళ్ళకి ఇష్టాలు అయిష్టాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ రోజున స్మరణ చేసుకుంటే సరిపోతుంది. అంతే తప్ప ప్రత్యేకించి కార్యక్రమం అంటూ చేయవలసిన అవసరం ఉండదు.
గురుగారు మరో కాలర్ లైన్లో ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు రామలక్ష్మి అండి, శ్రీకాకుళం నుంచి మాట్లాడుతున్నాను.
ఓకేమ్మా, మీ ధర్మ సందేహం ఏంటో గురుగారికి తెలియచేయండి.
నమస్కారం గురువు గారు.
అమ్మ చెప్పండి. మంచి
మా దేవుడి మూల గాజు కప్పులో తాంబేలు పెట్టి పెట్టామండి. అది ఉండకూడదు అంటున్నారు, ఉండొచ్చా ఉండకూడదా అని, ఎటువైపు ఉండాలి ఉంటే అని.
మామూలు గాజు కప్పులో పెట్టిన తాబేలు అంటే అది బ్రతికి ఉన్న తాబేలా లేకపోతే తాబేలు యంత్రం కానీ బొమ్మ కానీ పెట్టారా?
అదే గాజు బొమ్మే, అది కూడా గాజు బొమ్మే గురువు గారు.
గాజు బొమ్మ పెట్టుకోవచ్చు. అది ఇంట్లో అక్కర్లేదు, బయట కూడా ఈశాన్యం వైపు ఎక్కడన్నా ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు అమ్మ. ఈశాన్యం మూల కానీ బయట కానీ బొమ్మలే కాబట్టి సామాన్యంగా ఎత్తుకుపోతారు చేస్తారని భయం కూడా ఉండదు. అందుకని ఆ దేవుడు మూలంటే మీ భావంలో ఈశాన్యం మూల అని, ఈశాన్యంలో ఈ కూర్మ యంత్రానికి బదులు మనం ఆ కూర్మాన్ని పెట్టుకొచ్చారమ్మ. ఈశాన్యం వైపు పెట్టుకోవచ్చు.
గురుగారు మరో కాలర్ లైన్లో ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారంటే?
మేము నుంచి మాట్లాడుతున్నామండి. నా పేరు రాణి అండి.
రాణి గారు, మీ ధర్మ సందేహం ఏంటో గురుగారికి తెలియచేయండి.
హలో హలో
అమ్మ చెప్పండి తల్లి.
గురువు గారు, మేము కార్తీక మాసంలో తులసి చెట్టు, అదే ఉసిరి చెట్టుకి పూజ చేస్తాం కదండి.
కార్తీక మాసంలో
ఉసిరి చెట్టుకి పూజ చేస్తాం కదండి మనము.
ఉసిరి చెట్టుగా,
అది ప్రతిరోజు చేసుకోవచ్చా, ఖాళీ కార్తీక మాసంలో పూజ చేసుకోవచ్చా?
ఉసిరి చెట్టు కూడా ఒక ప్రత్యేకత ఉందమ్మా. అది కృష్ణప్రియగా దత్తప్రియగా అవన్నీ భావిస్తూ ఉంటారు. ఒకవేళ ఇంట్లో ఉంటే రోజు కూడా పూజ చేసుకోవచ్చు. అలాగే అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు, లేదు మేడి చెట్టు, వేప చెట్టు, ఇవన్నీ కూడా అసలు భారతీయ సంస్కృతిలో ఏమిటి అంటే సృష్టిలో ఏది నికృష్టం కాదు, ప్రతిదానికి ఓ విశిష్ట స్థానం ఉంది, ఒక విలక్షణమైన స్థితి ఉంది అని నమ్మేది. అంటే భిన్నత్వంలో ఏకత్వ భావంతో పశువులు, పక్షులు, చెట్లు, పుట్టలు అన్నీ కూడా పూజ్యార్హమైనవే, అన్నీ కూడా ఆ పరమాత్మ నుంచి వచ్చినటువంటివే, ప్రకృతిలో వచ్చినవి. కనుక దేనిని తూష్ణీభావంతో చూడొద్దు అన్నారు. అయితే వాటిలో కొన్నిటికి మరింత విశిష్టత ఉంది. ఇంట్లో కనుక ఉసిరి చెట్టు ఉంటే తప్పకుండా ఆ ఉసిరి చెట్టుకి చక్కగా ఇంత పూజ అంటే ఏం చేస్తారమ్మా, ఇంత పసుపు రాస్తారు, ఇంత బొట్టు పెడతారు, అక్కడ ఒక అగరబత్తి వెలిగిస్తారు, కొంచెం నీళ్లు పోస్తారు, అంతే కదా. తప్పకుండా చేసుకోవచ్చు.
ఓకే గురుగారు, ఇంతకుముందు కాలర్కి చెప్పారు కదండి, ఇప్పుడు చాలామంది ఇత్తడితో చేసిన తాబేల్ని కానీ లేకపోతే గాజు రూపంలో ఉన్న తాబేల్ని కానీ ఇంట్లో వాటర్ పోసేసి దాంట్లో పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే కూర్మ యంత్రానికి బదులు దీన్ని పెట్టుకోవచ్చు అని చెప్పారు కదా గురుగారు, అసలు ఇది ఇలా పెట్టుకోవటం వల్ల ఎలాంటి మంచి ప్రయోజనాలు ఉంటాయి అంటారు?
అంటే మామూలుగా మనకి కూర్మానికి ఎందుకు విలువ ఇస్తున్నాము అంటే, విష్ణు భగవానుడు పూర్వపు యుగాలలో కూర్మ అవతారాన్నెత్తి ఆ మందర పర్వతాన్ని కవ్వంగా చేసి సముద్ర మథనం చేసేటప్పుడు, క్షీరసాగర మథనం చేసేటప్పుడు ఆ కొండ చీటికి మాటికి మునిగిపోతూ ఉందట. వీళ్ళు సురాసురులు ఇద్దరూ కూడా కవ్వంలాగా చెలుగుతూ ఉంటే, అయ్యో ఈ కొండ కింద ఏదైనా ఉంటే తప్ప దీనిని మోసేటటువంటి శక్తి ఉన్న వాళ్ళు ఎవరు వస్తారు? మళ్ళీ ఆయన్ని నీవే తప్ప ఇతఃపరం వెరగ పరమాత్మని వేడుకుంటే ఆయన కూర్మావతారంలో వచ్చి కుంగిపోకుండా ఆ కొండని తన పైన డిప్ప పైన మోసి సాగర మథనాన్ని జరిపేందుకు చేశారు. కనుక ఇది విష్ణు భగవానుడైతే అవతారానికి సంకేతంగా మనం కూర్మానికి ఒక ప్రశస్తి ఇస్తారు. దీనిని కూర్మ యంత్రము ఒకటి ఉంటుంది. అది రాగి రేకు మీద కానీ వెండి రేకుల మీద కానీ చేసి ఈ కూర్మ యంత్రాన్ని ప్రత్యేకించి జలంలో పెడతారు. అలా కాదు ఇంట్లో పెద్దగా తొట్టి లాంటిది నీరు నింపుకుని లైవ్ కూర్మాన్ని తీసుకొచ్చి అందులో వేస్తారు. ఏదో వీలున్నప్పుడు కూరండుకు తిందామనే భావం కాకుండా ఈ కూర్మం ఆ కూర్మానికి వారసత్వం నుంచి వచ్చిన ఒక అంశ స్వరూపణ భావంతో కనుక వేసుకుంటే కుంగిపోకుండా ఉండేందుకు ఆనాడు పర్వతం కుంగిపోకుండా ఈ తండ్రి నిలిపాడు. అలాగే ఈ కూర్మాన్ని మనం పెట్టుకుంటే, కూర్మ యంత్రాన్ని పెట్టుకుంటే మన సంసారం పైకే వెళుతుంది కానీ కిందకు కుంగిపోకుండా ఉంటుంది అనే భావన అన్నమాట.
గురుగారు కాలర్ లైన్లో ఉన్నారండి. హలో,
హలో సార్, నమస్తే.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
కృష్ణా జిల్లానండి మాది.
ఓకే, మాట్లాడండి అమ్మా, మీ ధర్మ సందేహం ఏంటో తెలియచేయండి.
గురువుగారితో మాట్లాడతానండి. మాట్లాడతానండి. హలో
చెప్పండి అమ్మా.
గురువుగారు నమస్కారం అండి.
అమ్మా,
మేము కృష్ణా జిల్లా నుంచి చేస్తున్నాం సార్. అదే మంగళసూత్రంలో ఎన్ని పూసలు వేసుకుంటే మంచిదండి?
మంగళసూత్రంలో ఎన్ని పూసలు వేసుకుంటే అనేది
ఎన్ని పూసలు వేసుకుంటే మంచిదండి?
సామాన్యంగా మనకు మంగళధారణ చేసిన తరువాత సూత్రాలు అంటారు. అంటే సంసార సాగరంలోకి, సంసారము అనేటటువంటి గృహస్థాశ్రమంలోకి మనం ప్రవేశిస్తున్నాము. దానికి సంకేతంగా ఒకటి పుట్టింటి వారు, ఒకటి మెట్టినింటి వారు చేస్తారు సామాన్యంగా. ఇవి కూడా మళ్ళీ కుటుంబాలను బట్టి లేదు ఆ వర్గాల్ని బట్టి కొంచెం చిన్న చిన్న పద్ధతులు మారుతూ ఉంటాయి. ఇవి సామాన్యంగా ఏం చేస్తారు అంటే ఈ సూత్రాలు రెండు ఒకటికొకటి తాకకూడదు అనేది ఒక భావం. అందుకని అటు ముత్యము, పగడము, తరువాత నల్లపూస, ఈ మూడు వేసుకుంటారు.
3 వేసి ఇది కొంచెం వెడవు ఉంటుంది. మనం భౌతికంగా కూడా చూస్తాం చూడండి, వియ్యాలవారు అయిన తర్వాత ఎవరో తప్ప కలిసిమెలిసి ప్రేమ ఆప్యాయతలతో ఉండే కుటుంబాలు కొంచెం తక్కువగానే కనిపిస్తాయి. ఆడపిల్లని ఇచ్చుకున్నటువంటి వారు, మగపిల్లాన్ని ఇచ్చినటువంటి వారు ఎప్పుడోప్పుడు ఎక్కడో కూడా క్లాష్ వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఒకటి పుట్టింటికి ఒకటి మెట్టినింటికి సంకేతంగా పెట్టారు కాబట్టి ఆ రెండు కలిసిపోకుండా ఒకదాని మీద ఒకటి పడకుండా ఉండేందుకు ఈ 3 పూసల్ని పెట్టుకుంటారు.
గురుగారు మరో కాలర్ లైన్లో ఉన్నారంటే. హలో,
అదండి నమస్తే అమ్మా.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
ఈస్ట్ గోదావరి పద్మావతి అమ్మ.
పద్మావతి గారు, మీ ధర్మ సందేహం ఏంటండి?
అదే నేను సాయంత్రం కామాక్షమ్మ దీపం వెలిగించానండి. అందులో నేను నువ్వుల నూనె వేయచ్చా అండి, తొక్క తీసిన నువ్వుల నూనె వేయచ్చా అది అడుగుతానండి.
గురుగారితో మాట్లాడండి.
గురుగారు నమస్కారం అండి.
ఆ తల్లి, ఇప్పుడు ఇదే కదా మీ సందేహం. దీపం వెలిగించేటప్పుడు, ఆ కామాక్షి దీపం వెలిగించేటప్పుడు నువ్వుల నూనెతో వేస్తే మంచిదా, ఇంకేదన్నా నూనెతో వెలిగిస్తే మంచిదా?
కామాక్షి.
ఇదే కదా
నూనె వేయమని కొంతమంది అంటున్నారు, తొక్క తీసిన పప్పు వేయమని కొంతమంది అంటున్నారు, తొక్క తీసిన పప్పు వేయకూడదని కొంతమంది అంటున్నారండి. ఆ రెండాట్లో ఏ నూనె వెలిగించవచ్చా, లేకపోతే ఏమైనా కొబ్బరి నూనె వెలిగించవచ్చా, అది వివరంగా చెప్పండి.
అంతే గురుగారు, ఏ నూనెతో వెలిగించాలని అడుగు.
అమ్మా. చూడండి, ఏ నూనెతో అసలు అన్నిటికీ సర్వశ్రేష్టమైంది ఆవు నెయ్యి. ఒకవేళ ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనెతో దేనికైనా వెలిగించవచ్చు. కొన్ని కొన్ని సందర్భాలతో ఆముదంతో పెట్టిస్తూ ఉంటారు, లేకపోతే అవిసె నూనెతో పెట్టిస్తూ ఉంటారు, అది వేరే. ఈ కామాక్షి అమ్మవారికి నువ్వుల నూనెతో వెలిగించండి. ఒక చక్కగా సీసాలో నువ్వుల నూనె తెచ్చిపెట్టుకోండి. ఆ నువ్వుల నూనె ఆ అమ్మవారికి దీపాన్ని వెలిగించేటప్పుడు మాత్రం ఉపయోగించండి.
గురుగారు మరో కాలర్ లైన్లో ఉన్నారండి. హలో,
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నా పేరు గజేందర్ అమ్మా. నేను ఇబ్రహీంపట్నం నుంచి ఫోన్ చేస్తున్నానమ్మా.
ఓకేనండి, మీ ధర్మ సందేహం ఏంటండి?
మా ఇంటి ఎదురుకుండా, గుమ్మంకి ఎదురుకుండా బోరు ఉందమ్మా. ఉండొచ్చా ఉండొద్దా అని గురువు గారిని అడుగుదామని.
గుమ్మం ఎదురుకుండా
బోరు ఉందట గురువుగారు, అలా ఉండొచ్చా అని అడుగుతున్నారండి.
బోర్ పంప్ ఉంది, అంటే బోరు వేశారు, అది గుమ్మంకి ఎదురుకుండా ఉంది సార్. అది ఉండొచ్చా ఉండకూడదా? అది మున్సిపాలిటీ
మీ గుమ్మం అసలు ఎటువైపుకుంది? మీది ఈ తూర్పు వైపును చూస్తూ ఉందా గుమ్మం మీది, ఉత్తరం వైపు చూస్తూ ఉందా, లేకపోతే ఈశాన్యం పక్కకుందా?
ఉత్తరం, ఇక్కడ మన తూర్పు ఉత్తరం వైపు చూస్తుంది.
ఉత్తర వైపు చూస్తూ ఉంది. ఆ ఉత్తర వైపు బోరు ఉండటం వల్ల నష్టమేమీ లేదు. ఎందుకంటే ఉత్తరాన్ని మన వాళ్ళు లోకల్ భాషలో చెప్పేటప్పుడు గంగ దిక్కున గంగ వైపు అని.
చేస్తూ ఉండేది.
ఉత్తరం వైపు ఉండేటట్టయితే.
అయితే ఆ బోరు ఉన్నప్పుడు ఏమవుతుందంటే భౌతికంగా మనం చేసేది భౌతికంగా, అధిభౌతికంగా, మానవపరంగా ఆలోచించేది, దైవపరంగా ఆలోచించేది రెండూ ఉంటాయి. ఇప్పుడు ఆ బోరు సరిగ్గా చూసుకోకుండా నడిచి వచ్చినప్పుడు, గుమ్మం నుంచి బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడన్నా తగిలిందనుకోండి, బోర్లా పడతాము, దెబ్బ తగులుతుంది. అది లేకుండా ఏర్పాటు చేసుకుంటే ఉత్తరం వైపు ఉండొచ్చు. అది ఇంకా ఈశాన్యం వైపు జరుపుకోగలిగితే మరీ మంచిది.
గురుగారు మరో కాలర్ లైన్లో ఉన్నారండి. హలో,
హలో, నమస్తే అమ్మా.
నమస్కారం అండి సుబ్బలక్ష్మి గారు.
బాగున్నారమ్మా?
బాగున్నామండి, మీరు బాగున్నారా?
బాగున్నామమ్మా.
మీ ధర్మ సందేహం ఏంటో గురుగారికి తెలియజేయండి.
గురుగారు నమస్కారం అండి.
అమ్మా చెప్పండి.
గురుగారు ఒక సందేహం అండి. మాకు ఎప్పటి నుంచో మా అత్తగారు అప్పటి నుంచి దేవుడి మందిరంలో ఇత్తడి సింహాసనం ఉంటుందండి. ఇత్తడి సింహాసనంలోనే ఇత్తడి విగ్రహాలు అవి ఉంటాయి, దానికే పూజ చేస్తున్నాం. నాకు 70 ఏళ్ళండి ఇప్పుడు. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా అలాగే చేస్తున్నాం. అయితే ఈ మధ్యన మా ఫ్రెండ్స్ బంధువులు వీళ్ళందరూ కలిసి ఏదో వెండి సింహాసనం గిఫ్ట్గా ఇచ్చారండి. అది దేవుడి మందిరంలో పెట్టి పూజ చేసుకోవచ్చా? ఒకవేళ చేస్తే దానికి నైవేద్యాలు అవి ఏమైనా ఇదిగా పెట్టాలా? అది కొంచెం వివరించవలసిందిగా కోరుతున్నాను.
అమ్మ విగ్రహాన్ని అదే కదా అడిగింది, ఇత్తడి విగ్రహమైనా లేదు పుత్తడి విగ్రహమైనా వెండి విగ్రహమైనా.
ఇత్తడి విగ్రహం గురుగారు.
విగ్రహము అంటే ఏమిటి? ఒక ఆకారాన్ని సంతరించుకుంది. ఇదే ఆకారం మనకి చిత్రంలో కూడా కనిపిస్తుంది, ఒక ఫోటోలో కూడా కనిపిస్తుంది. అయితే సహజంగా మన పెద్దలు ఏం చెబుతారు అంటే అంగుష్ట ప్రమాణంతో ఉన్నటువంటి విగ్రహాలకి ఏవో చిన్న చిన్న నివేదన పెడితే సరిపోతుందని. అంటే మన భావనాపరంగా ఒక ఆకారాన్ని ఏర్పాటు చేసాం, కన్ను ముక్కు చెవి కాలు ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేసి విగ్రహాన్ని గా ఏర్పాటు చేసుకున్నాం. అంతకుముందు లోహంగా ఉంది, అంతకుముందు రాయిగా ఉంది, శిలగా ఉన్నది. శిలను శిల్పంగా మార్చాం, శిల్పాన్ని విగ్రహంగా చెక్కాం. అట్లాగే లోహ రూపంలో ఉన్నదాన్ని విగ్రహంగా చేసాం, ఆకారాన్ని ఇచ్చాం. మరి వచ్చిన తర్వాత సహజంగా దానికి ఆకలి దప్పులు ఉంటాయి అనేది మన శాస్త్రం చెబుతుంది. అందుకని పెద్ద పెద్ద విగ్రహాలు పూజా మందిరంలో గనక పెట్టుకునేటట్టయితే వాటికి నిత్యము కొంచెం ధూపదీప నైవేద్యాలు, పండో ఫలమో పాలో, లేదు ఇంట్లో వండుకున్న తర్వాత టిఫిన్ చేస్తాము, అదే ఆ దేవుడి ముందు పెట్టి చక్కగా నివేదన చూపించి మనమే తినవచ్చు. ఇట్లా చేస్తే బాగుంటుంది. అలా చేయలేను అనుకున్నటువంటి వాళ్ళు విగ్రహాలను ఏం చేయాలి, షోకేసులో పెట్టుకుని ఊరికనే అందమైన బొమ్మలుగా మాత్రమే ఉంచుకోవాలి. ఈ విగ్రహాలను పెట్టుకున్నప్పుడు అనుగ్రహ స్వరూపం మనకు కావాలి అంటే వాటికి చేయవలసినటువంటి చిన్న చిన్న పనులు, ఈ నివేదనలు, లేకపోతే నా అభిషేకాలు, ధూపం దీపం వెలిగించడం, అదే అగరబత్తి వెలిగించడం చేస్తూ ఉండాలమ్మ.
గురుగారు మరో కాలర్ లైన్లో ఉన్నారండి. హలో,
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి. మీ పేరండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను విశాఖపట్నం నుండి కిరణ్ మాట్లాడుతున్నాను.
ఓకే, మీ ధర్మ సందేహం ఏంటండి?
ఈ అష్టోత్తర శత 108 దీపలక్ష్మి స్తోత్రం ఉంది కదండి, అది మామూలుగా రోజు చదువుకుంటున్నాం, అది చదువుకోవచ్చా లేదంటే దానికి టైం ఏముందా, నియమాలు ఏంటి ఉన్నాయా?
ఏ అష్టోత్తరం అండి, మళ్ళీ ఒకసారి తెలియజేస్తారా?
హలో,
ఏ అష్టోత్తరం అన్నారు నాన్న మీరు?
విశాఖపట్నం నుండి మాట్లాడుతున్నాం. అష్టోత్తర శత దీపలక్ష్మణ స్తోత్రం ఉంది కదా సార్,
దీపలక్ష్ములు. అచ్చా అచ్చా,
అది 108 దీపలక్ష్మణ స్తోత్రం, అది చదువుకోవచ్చా లేదా అని.
తప్పకుండా చదువుకోవచ్చు. దానికి ఏం ప్రత్యేకించి నియమం కానీ అదేమీ లేదు. రోజు చదువుకుంటూ చదువుకుంటూ ఉంటే మీకు కంఠోపాఠం వస్తుంది. ఆ కంఠోపాఠంగా వచ్చినప్పుడు స్నానం చేసి తడుపుకుని తుడుచుకోవటం అయిన తర్వాత అప్పటి నుంచి చదువుకుంటూ రావచ్చు. మీకు తీరిక ఓపిక ఉంటే ఆ దేవుడి ముందు కూర్చొని దీపాలను వెలిగించుకుని దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం మంగళదీపం నమోస్తుతే అంటుంది మనకు శాస్త్రం. ఆ దీపము తేజస్సుకి సంకేతం. పరమాత్మని తేజస్వరూపుడిగా భావిస్తాం కాబట్టి దానిని 108 రకాల దీపంగా భావించి అందులో లక్ష్మీ స్వరూపాన్ని అంటే మంగళప్రదమైనటువంటి స్వరూపంగా భావించి 108 దీపాల స్తోత్రం చేస్తాం. ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు నాన్న. కాకపోతే స్నానం అయిన తర్వాత చక్కగా ఇంట్లో ఆ 2 దీపాలు వెలిగించి అమ్మవారి దగ్గర అయ్యవారి దగ్గర కూర్చుని చేసుకుంటే మరింత విశిష్టత ఉంటుంది.
గురుగారు మరో కాలర్ లైన్లో ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము హైదరాబాద్ నుంచి అండి. నా పేరు కృష్ణకుమారి.
మీ ధర్మ సందేహం ఏంటండి?
నవగ్రహాలకి ప్రదక్షిణం చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలి అని చెప్తున్నారండి. ఇప్పుడు ప్రతి గుళ్ళోనూ పంపులు ఉంటున్నాయి, కడుక్కోవాలని చెప్తున్నారు. కానీ నవగ్రహాలు కూడా దైవాలే కదండి, మరి అప్పుడు కాళ్ళు ఎందుకు కడుక్కోవాలండి? అది ఒకసారి గురువు గారిని అడిగి తెలుసుకుందామని.
అమ్మ, దీనికి ఒక చిన్న లౌకికమైన దానికి మనం చక్కగా అనుసంధానం చేద్దాం.
చెప్పండి.
గ్రామంలో వార్డు మెంబర్గా ఉన్నవాడు నాయకుడే, ఆయనకి ఎలక్షన్ జరుగుతుంది. పంచాయతీ ప్రెసిడెంటు నాయకుడే, ఆయన్ని పొలిటికల్ లీడరే అంటారు. జిల్లా స్థాయిలో వచ్చినా లీడరే అన్నాడు, ఎమ్మెల్యే అయినా లీడరే అన్నాం, ఎంపీ అయినా లీడరే అన్నాం. అప్పుడు ఎలక్షన్స్ జరిగాయి, వీళ్ళందరినీ నాయకులనే అన్నాం. కానీ ప్రతి వారికి వారి వారి పరిధి ఒకటి ఉంటుంది. ఆ పరిధిలో వారికి కొంత శక్తి, కొంత అధికారము ఉంటాయి. అదేవిధంగా నవగ్రహాల యొక్క స్థితి వేరు, మనం వెళ్ళేటటువంటి శివుని యొక్క స్థితి వేరు. శివుడు లయకారుడు, విష్ణుగ్రహ దేవాలయానికి వెళతాం, విష్ణువు పోషణకారుడు. వీళ్ళందరూ కూడా అవతార స్వరూపాల్లో వారి యొక్క శక్తి, అనుగ్రహ శక్తి, సంకల్ప శక్తి వేరుగా ఉంటాయి. నవగ్రహాలు they are posted in Navagraha post. ఆ గ్రహాల్ని కొంత శక్తితో, కొంత పరిమితమైన శక్తితో ఇస్తారు. మనకంటే చాలా చాలా రెట్లు పెద్దవారు కాబట్టి మన దృష్టిలో వాళ్ళందరూ దేవతలే.
మనం అదేంటి పంచాయతీ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నాయకుడిగానే భావిస్తాం, అయ్యా ప్రెసిడెంట్ గారు, సర్పంచ్ గారు అనే గౌరవిస్తాం. అదే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అక్కడికి వచ్చాడు అనుకోండి, ఏమయ్యా మల్లేశం ఏం చేస్తామంటాడు. అంటే శక్తిలో స్థాయిలో తేడా ఉంటుంది. కాబట్టి నవగ్రహాల యొక్క స్థితి శక్తి వేరు, అది ప్రతిష్ఠిత దైవమైనటువంటి రాముడు, కృష్ణుడు, శివుడు వేరే శక్తి వేరు. అందుకని అందులో శనిగ్రహము, కుజగ్రహాలు ఉన్నాయి, అట్లాగే రాహుకేతు గ్రహాలు ఉన్నాయి. ఇవి నాలుగిటిని కూడా కొంచెం పాపగ్రహాలుగా మన వాళ్ళు భావిస్తారు. ఆ పాపగ్రహాలుగా భావిస్తూ ఉంటాం కాబట్టి వారి చుట్టూ తిరిగాం. ఎందుకని వారి అనుగ్రహం కోసమే తిరిగాం. వాడు దుష్టుడు అని తెలిసినా కూడా వాని వల్ల పని అవుతుంది అంటే వెళతాము, లేని నవ్వు చిరునవ్వులు పైకి తెచ్చుకుని మాట్లాడుతాం, నమస్కరిస్తాం. అట్లాగే నవగ్రహాలకి చక్కగా ప్రదక్షిణ చేస్తాం. చేసి కాళ్ళు కడుక్కోవటం అనేది ఒక సాంప్రదాయం పెట్టారు.
గురుగారు మరో కాలర్ లైన్లో ఉన్నారండి. హలో.
హలో మేడం, Hindu Dharmam ఛానల్లో ప్రోగ్రామ్ వస్తుంది కదా మేడం, గురువు గారితో మాట్లాడదామని ఫోన్ చేశాను.
అవునమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
వైజాగ్ నుంచి దేవినండి నా పేరు.
మీ ధర్మ సందేహం ఏంటండి?
ఇంట్లో దేవుడి విగ్రహాలు ఉన్నాయండి, వెండివి. దానికి రోజు నైవేద్యం పెట్టాలా లేదంటే ఎప్పుడైనా మనకి వీలైనప్పుడు పెట్టుకుంటే సరిపోతుంది?
అమ్మ, ఇంట్లో మనము పిల్లలతో ఉంటున్నాం కదా, రోజు పొద్దున్నే అవగానే టిఫిన్ చేసుకుంటున్నాం, మధ్యాహ్నానికి లంచ్ చేస్తున్నాం, రాత్రికి డిన్నర్ చేస్తున్నాం కదా. అదేవిధంగా విగ్రహాల్ని పెద్ద రూపంతో అంటే 3 అంగుళాలు దాటి కనుక విగ్రహాల్ని తీసుకొని పెట్టుకునేటట్టయితే వాటి నుంచి మనకు అనుగ్రహం కావాలి అంటే ధూప దీప నైవేద్యాలు చేస్తారు. రోజు సాధకులైనటువంటి వారు ఏం చేస్తారంటే ఆ ఉన్న 4 విగ్రహాలకో 6 విగ్రహాలకో అభిషేకం చేస్తారు, నీటితోనో పాలతోనో తేనెతోనో. చేసిన తరువాత మళ్ళీ వాటిని శుభ్రంగా తుడిచేసి పసుపు అదేంటి గంధము కుంకుమ పెట్టి తర్వాత అక్షంతలతో పుష్పాలతో పూజించి దీపం వెలిగించి తర్వాత అగరబత్తి వెలిగించి కొంచెం నివేదన చేస్తాం. ఎందుకని ఆ విగ్రహాల నుంచి మనం అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటున్నాం. ఆ శక్తి మనం అందులో ఇస్తే ఎలా అంటే బ్యాంకులోకి తీసుకెళ్ళాం, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసాం, ఓపెన్ చేసిన తర్వాత అప్పుడప్పుడు అప్పుడప్పుడు డిపాజిట్లు చేస్తూ ఉన్నాం. ఎప్పుడో ఏడాదికి అయిన తర్వాత 1,00,000 రూపాయలు అయింది. అమ్మ 1,00,000 రూపాయలు అయిందా, అందులోంచి మనం 10,000 లోన్ తీసుకుంటాం. లేకపోతే ఆ 1,00,000 రూపాయలు అక్కడ ఉంటే 1,50,000 రూపాయలు లోన్ తీసుకునేందుకు నీకు ఎలిజిబిలిటీ వస్తుంది. అంటే మనం దాచుకున్నటువంటి శక్తి వారు పెంచి ఇచ్చారు. అదేవిధంగా విగ్రహాలకు కూడా మన ఆత్మశక్తిని, మన నిత్య సాధనా శక్తిని, మంత్రపూర్వకమైనటువంటి శక్తిని ఇస్తే అవి మనకి అనుగ్రహాలను కురిపిస్తాయి. కనుక నిత్యము చక్కగా ఏదైనా చిన్నగా ఒక పండు తెచ్చిపెట్టుకోండి. ఇంట్లో పళ్ళేలైనా తింటారు, ఆ పండు తీసుకొచ్చి దేవుడికి నివేదన పెట్టండి. లేదు పిల్లలకు పాలు ఇవ్వబోతారు, భర్తకు పాలు ఇవ్వబోతారు, ఆ పాలుని వారి పెట్టి నివేదన చేసి తేరా తుజుకో అర్పణమై క్యా లేకే ఆయా హూం, ఓ ప్రభు స్వీకరించమని దాన్ని తీసుకోండి. అదే ప్రసాదం అవుతుంది, అక్కడ నివేదన అవుతుంది. ఏమ్మా?
గురుగారు మరో కాలర్ లైన్లో ఉన్నారండి. హలో,
హలో అమ్మ, నేను మాట్లాడుతున్నాను.
నమస్తే అండి. మీ పేరండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు నరేష్ కుమార్ అండి.
మీ ధర్మ సందేహం ఏంటండి?
నాది ఆపదుద్ధారక స్తోత్రం అని ఉంది. ఆ స్తోత్రం రెండు రకాలుగా ఉంది. ఏ స్టాండర్డ్ అన్నది అని అడుగుదామని.
మీ వాయిస్ కట్ అవుతూ వస్తుందండి, మరొకసారి తెలియచేస్తారా?
ఆపదుద్ధారక స్తోత్రం అని ఉంది. ఆ ఆపదుద్ధారక స్తోత్రం రెండు రకాలుగా ఉంది. ఏది కరెక్ట్, ఏది చదువుకుంటే బాగుంటుంది?
రెండు రకాలుగా అంటే ఇద్దరు పుస్తకాల్లో వేరువేరుగా ఉన్నదంటారా?
ఒక దాంట్లో ఒకలాగా ఉంది, ఇంకో దాంట్లో ఇంకోలాగా ఉంది.
అంటే ఏం చేస్తారంటే ముందు వెనుకలు కొంత ఏర్పాటు చేస్తారు నాన్న. అందులో మీకు ఏది కన్వీనియంట్గా ఉంటుందో రాసిన వాళ్ళది పబ్లిషర్స్ ఎవరో చూసుకోండి. ఒక స్టాండర్డ్ వారు, ఒక శర్మ గారో, శాస్త్రి గారో, ఒక అవధాని గారో, ఒక బ్రహ్మశ్రీ ఉన్నటువంటి వారో, అంటే కొంచెం స్టాండర్డ్ వాళ్ళు రాసింది మనం ప్రమాణంగా తీసుకుంటాము. దాన్ని తీసి చదువుకోండి. అది కంఠస్థం చేసుకున్న తర్వాత ఎప్పుడు వీలున్నా అప్పుడు బండి మీద వెళుతూ ఉంటారు, పొలంలో పని, ఎప్పుడూ కూడా ఆపద అనేది మనకి వెన్నంటే ఉంటుంది. కనుక ఆపద నుంచి మనను ఉద్ధరించేటటువంటి స్తోత్రం అంటే పరమాత్మ పరంగా మనం వారికి దగ్గరగా ఉన్నాము అనేది. మీకు ఏది అనుకూలంగా ఉంటే, ఏది బాగుంది అనుకుంటే, మరి ఏమున్నాయో నాకు తెలియదు కదా, అందులో మీకు ఏది తేలిగ్గా ఉంటే అది చదువుకోండి, దాన్నే విశ్వసించండి.
గురుగారు మరో కాలర్ లైన్లో ఉన్నారండి. హలో హలో,
హలో.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
21వ తేదీ పెళ్ళయింది. 21వ తేదీ పెళ్ళి అయితే మా నిన్న మళ్ళీ
చెప్పండి అమ్మా.
ఈశానము గోడ పడిపోయింది. బర్రెలు దోసినట్టు దోసినీలే, బర్రెలే దోసిని ఈశానం పడిపోయింది. అది ఏమన్నా?
దోషమా అని అడుగుతున్నారా? ఓకే.
కొన్ని కొన్ని సంఘటనలు ప్రకృతిలో సహజంగా జరుగుతూ ఉంటాయమ్మా. దాన్ని మనకు అనుకూలంగానో ప్రతికూలంగానో భావించడం సహజంగా మానవుల యొక్క ప్రవృత్తి. ఇప్పుడు ఒకవేళ దోషము అంటే ఏం చేస్తారు? మీరు ఏం చేయలేరుగా. గోడ అయితే పడిపోయింది కదా, పడిపోయిన గోడను కట్టించుకోవాలి కదా. బర్రెలు తోలిసాయి, గుంట ఉంది కాబట్టి పడిపోయింది. ఇది ప్రకృతి పరంగా జరిగిందే తప్ప దీనివల్ల ఏమీ ఉండదు అన్న భావంతో మళ్ళీ చక్కగా ఆ కాస్త గోడ కట్టించండి. మీకు మనసులో ఏ చింత పెట్టుకోకండి.
గురుగారు, ఈరోజు మా ధర్మ సందేహాలన్నిటికీ చక్కని వివరణనిస్తూ సమాధానాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలండి.
Thank you తల్లి.
ఇదండి ఇవాల్టి ధర్మనిధి కార్యక్రమం. తిరిగి సోమవారం ప్రసారమయ్యే ధర్మనిధి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.